అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ కుక్క కాటుకి చెప్పు దెబ్బ. ఆస్తి కోసం తల్లిని ప్రేమగా చూసుకుంటున్నట్టు నటించారు కొడుకులు కోడళ్ళు. తల్లి ఎప్పుడు చచ్చిపోతుందా, ఆస్తి ఎప్పుడు తమదవుతుందా అని ఎదురు చూసి చూసి ఎదురు చూసిన రోజు రాగానే తల్లి కర్మకాండలు పూర్తి చేసి ఆస్తి పత్రాల కోసం, డబ్బులు నగల కోసం తల్లి బీరువా ఓపెన్ చేసిన కొడుకు కోడళ్ళకి దిమ్మ తిరిగే షాక్ తగిలింది. ఆస్తి కోసం ప్రేమ నటిస్తూ రంగులు మార్చిన కొడుకు కోడళ్ళకి ఆ తల్లి ఎలాంటి గుణపాఠం చెప్పింది. ఆ బీరువాలో ఉన్న పేపర్లు చదవగానే కొడుకు కోడళ్ల కాళ్ల కింద నేల జారిపోయింది. తల్లి బీరువాలో దొరికిన ఉత్తరంలో అసలు ఏం రాసుంది ఈ కథలో మనం విందామండి. సుమిత్ర గారి కొడుకు కోడలు హాల్లో కూర్చుని వేడి వేడి జిలేబీలు తింటూ టీవీలో సినిమా చూస్తున్నారు. చెమటతో తడిసి ముద్దవుతున్న సుమిత్ర గారు వంటగదిలో తన పనిలో నిమగ్నమై గబగబా వంట చేస్తున్నారు. పని చేస్తూ ఉండగా సుమిత్ర గారికి నడుం నొప్పి బాగా ఎక్కువైంది. త్వర త్వరగా పని ముగించుకొని హాల్లోకొచ్చి కొడుకు కోడలి పక్కనే సోఫాలో కూర్చోబోతూ ఉంటే పెద్ద కోడలు ఒక్కసారిగా కోపంగా, ఏంటత్తయ్య గారు మీరు మా పక్కనొచ్చి కూర్చోబోతున్నారు? మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? మీ బట్టలన్నీ చెమటతో తడిసిపోయాయి, మీ దగ్గర చెమట వాసన వస్తోంది, కొంచెం దూరంగా కూర్చోండి. మీరు చెమట కంపు కొట్టుకుంటూ వచ్చి ఇక్కడ మా పక్కన కూర్చుంటే మేం ప్రశాంతంగా సినిమా ఎలా చూడగలుగుతాం అంది. ఆఫీసుల్లో అంతంత చాకిరీలు చేసి అలసిపోయి ఇంటికి వస్తాం. ఏదో ఒక రెండు గంటలే కదా మేము ఇంట్లో ఉండేది. ఆ రెండు మూడు గంటలు కూడా మమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉండనివ్వరా? మీ పని అయిపోగానే నేరుగా మీ గదిలోకి వెళ్ళమని ఎన్నిసార్లు చెప్పాను మీకు అంది కోడలు. అప్పుడే కొడుకు కళ్ళ పెద్దవి చేస్తూ, ఏంటమ్మా ఇది, ఆఫీస్లో అలసిపోయి వచ్చాం, ఎందుకు ఇలా విసిగిస్తున్నావు అన్నాడు. సుమిత్ర గారు కన్నీళ్లతో, బాబు నువ్వు రోజంతా బయటే ఉంటావు, నువ్వు ఇంట్లో ఉండే ఈ కాస్త సమయమైనా కాసేపు నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. సాయంత్రం కాసేపు నీతో మాట్లాడితే నాకు ప్రశాంతంగా ఉంటుంది అనగానే, నువ్వు నాతో ఏం మాట్లాడాలమ్మా? మనిద్దరం మాట్లాడుకోవడానికి ఏం విషయాలున్నాయి? నా ఆఫీస్ విషయాలు, ఆఫీస్ పనులు, నా మీటింగుల గురించి మాట్లాడితే నీకు అర్థమవుతుందా? నువ్వు నాకేమైనా సలహాలు ఇవ్వగలుగుతావా? నా వర్కులో నువ్వు నాకేమైనా సహాయపడగలుగుతావా? ఏం మాట్లాడాలి నీతో? లేదంటే నువ్వు నీ వంటగది విషయాలు మాట్లాడుతూ ఉంటే నాకేమైనా అర్థమవుతాయా? అసలు మనిద్దరం మాట్లాడుకోవడానికి ఏముంటాయి చెప్పు? నాకెన్ని పనులుంటాయి, మా భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకోవడానికే మాకు సమయం ఉండడం లేదు. పిల్లల గురించి పట్టించుకోవాలి. మేమిద్దరం ఆఫీస్ విషయాలు, ఇంటి విషయాలు మాట్లాడుకోవడానికి ఇదే కదా మాకు కుదిరే సమయం. కాసేపు భార్యా పిల్లలతో సరదాగా గడుపుదామని కూర్చుంటున్నానో లేదో నీకు టైం ఇవ్వమని వచ్చేస్తున్నావు.
ఇంత వయసు వచ్చింది, నీకు కొంచెం కూడా బుద్ధి ఉండడం లేదా? నా కుటుంబంతో స్పెండ్ చేయడానికి నాకు టైమే ఉండడం లేదు. నాకు సమయం ఇవ్వమని నువ్వు అడిగినంత మాత్రాన నేను నీకోసం సమయాన్ని ఎక్కడి నుంచి తీసుకురాను? నీకు అర్థమైందనే అనుకుంటున్నాను. నువ్వు ప్రశాంతంగా వెళ్ళి నీ గదిలో పడుకో, మాటి మాటికి నా పక్కకి రావాల్సిన పని లేదు అంటూ కొడుకు కోడలు చిరాగ్గా తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. కొడుకు కోడలు మాటలు వింటున్న సుమిత్రా గారి కళ్ళల్లోంచి నీళ్లు రావడం మొదలయ్యాయి. నా కుటుంబంతో స్పెండ్ చేయడానికి నాకే సమయం ఉండడం లేదు అన్న కొడుకు మాట సుమిత్రాదేవి గారి గుండెల్లో బాణంలా గుచ్చుకుంది. తన కుటుంబం అంటే తను, తన భార్య, తన పిల్లలేనా? మరి నేనెవర్ని? మరి నేనెవరి కుటుంబం? నేను నా కొడుకు కుటుంబంలో ఒక సభ్యురాలిని కాదా అని చాలా బాధపడ్డారు సుమిత్రాదేవి గారు. ఈ రోజు పిల్లలు పెద్దవాళ్లై తన తల్లి బట్టల నుంచి దుర్వాసన వస్తోందని చీదరించుకుంటున్నారు. కానీ అదే తల్లి చిన్నప్పుడు ఆ పిల్లల మలమూత్రాదులను సైతం ఎలాంటి చిరాకు లేకుండా చీదరించుకోకుండా శుభ్రం చేసేది. అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే నా బిడ్డ కదలే అని భుజాన వేసుకుని తిప్పేది. ఈ రోజు తల్లికి జ్వరం వస్తే ఆ జ్వరం తనకి తన బిడ్డలకి అంటుకుంటుందేమోనని తల్లికి దూరంగా నిలబడి మాట్లాడుతున్నారు ఈ పిల్లలు. మరి ఆ రోజు వాళ్ళు పసిబిడ్డలుగా ఉన్న రోజు కన్నతల్లి కూడా వాళ్ళని దూరంగా పెట్టి ఆ జ్వరం తనకంటుకుంటుందేమోనని దగ్గరకు వెళ్ళకపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఈ రోజు కొడుకు పెద్ద ఆఫీసర్ అయ్యాడు కాబట్టి, రెండు చేతుల డబ్బులు సంపాదిస్తున్నాడు కాబట్టి పైసా సంపాదన లేని వాళ్ళమ్మ తన దగ్గర కూర్చోవడం బాధగా నామోషిగా అనిపిస్తుంది. ఈ చదువు సంధ్యలు లేని అమ్మని పక్కనే కూర్చోబెట్టుకొని తనతో మాట్లాడాలంటే చిన్నతనంగా అనిపిస్తుంది కాబోలు అనుకుంటూ సుమిత్రాదేవి గారు తన రెండు చేతులతో ముఖాన్ని దాచుకుని ఏడవడం మొదలుపెట్టారు. పిల్లల్ని కనడానికి, పెంచడానికి, వాళ్ళని ప్రయోజకులను చేయడానికి, వాళ్ళకి సేవలు చేయడానికి తల్లికి ఎలాంటి చదువులు, డిగ్రీలు అవసరం లేదు. కానీ పిల్లలు పెద్దవాళ్ళైనప్పుడు తల్లిని తమ తల్లి అని చెప్పుకోవడానికి, తల్లికి గౌరవం ఇవ్వడానికి, సమయం ఇవ్వడానికి పెద్ద పెద్ద డిగ్రీలు కావాలేమో. ఇదే చదువు సంధ్య లేని తల్లిని తల్లి అని చెప్పుకోవడానికి నా కొడుకు నామోషిగా ఫీల్ అవుతున్నాడు. నా ఆఫీస్ విషయాలు నీతో మాట్లాడితే నీకు అర్థం అవుతాయా? ఇంకేం మాట్లాడాలి నీతో అని అడుగుతున్నాడు. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళొచ్చాక స్కూల్ విషయాలన్నీ మాట్లాడితే మరి నాకు ఎలా అర్థమయ్యేవి? అప్పుడు అర్థం చేసుకున్న దాన్ని ఇప్పుడు అర్థం చేసుకోలేనా అనుకుంటూ సుమిత్రా గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుమిత్రాదేవి గారి మనసు గతంలోకి వెళ్లడం ప్రారంభించింది. సుమిత్రాదేవి గారి భర్త శివాజీ గారు పెద్ద బ్యాంక్ ఆఫీసరు. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుర్లతో కూడిన పెద్ద సంతోషకరమైన కుటుంబం వారిది. చదువులు పూర్తయ్యాక పిల్లలు ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో గుర్తింపు తెచ్చుకొని కాలక్రమేణా పెళ్లిళ్ళు కూడా చేసుకున్నారు.
ఇంకా డాక్టర్ కావలసిన చిన్న కూతురు మాత్రమే మిగిలింది. జీవితం సజావుగా సాగిపోతోంది. శివాజీ గారు రిటైర్మెంట్ కూడా మెల్లమెల్లగా సమీపించింది. శివాజీ గారు రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలి అన్న దానిపై ఒక ప్రణాళిక కూడా రూపొందించుకున్నారు. చిన్న కొడుక్కి రెడీమేడ్ బట్టల షోరూమ్ ఉంది. షోరూంలో ఒంటరిగా పనిచేయడం వల్ల అతను తరచుగా ఇబ్బంది పడుతున్నాడు. అతడు తన షోరూంలో కౌంటర్ దగ్గర ఉండమని తండ్రిని అభ్యర్థించాడు. మొదట శివాజీ గారు రిటైర్మెంట్ తర్వాత కూడా పనిచేయడానికి సిద్ధంగా లేరు. కానీ సుమిత్ర గారు ఒప్పించడం వల్ల ఆయన అంగీకరించారు. పని చేస్తూనే బాధ్యతల భారం వల్ల భార్యా పిల్లల్ని బయటకు తీసుకెళ్లి షాపింగ్ చేయించడం గాని, కనీసం వాకింగ్కి వెళ్లే పరిస్థితి గాని కూడా ఆయనకు లేవు. అయితే తన తోటి అధికారులు మాత్రం మూడేళ్లకి నాలుగేళ్లకి ఒకసారి కుటుంబ సభ్యులందరితో కలిసి టూర్లకు వెళ్లేవాళ్ళు. కానీ ఈసారి తను తన కుటుంబంతో కలిసి శివాజీ గారు యూరప్ ట్రిప్ ప్లాన్ చేశారు. టికెట్లు, హోటల్స్ అన్ని బుక్ చేసుకున్నారు. రిటైర్మెంట్ ఫంక్షన్ రోజు రానే వచ్చింది. రిటైర్మెంట్ ఫంక్షన్కి అతని కుటుంబ సభ్యులు, చుట్టాలు, బంధువులు, ఆఫీస్ స్టాఫ్ అంతా హాజరయ్యారు. పార్టీలో తన పదవీ అనుభవాన్ని పంచుకుంటున్న సమయంలో శివాజీ గారు అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. కుటుంబ సభ్యులందరూ అతని వైపు పరిగెత్తారు. తన చిన్న కూతురు మెడిసిన్ చదువుతోంది కదా, తను వెంటనే అతని పల్స్ కోసం చూసినప్పుడు పల్స్ దొరకడం లేదు. వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేయడంతో అక్కడ గందరగోళం నెలకొంది. అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి అతను అప్పటికే మరణించాడని వైద్యులు నిర్ధారించారు. ఈ సంఘటనతో కుటుంబ సభ్యులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ముగ్గురు కొడుకులు ఇంటిని మేనేజ్ చేస్తూ తల్లిని, చెల్లెల్ని చూసుకుంటూ ఉన్నారు. శివాజీ గారు బ్రతుకున్నప్పుడే సుమిత్రా గారితో బ్యాంకు లావాదేవీల గురించి, డబ్బులు ఎలా డిపాజిట్ చేయాలని, ఎలా విత్డ్రా చేసుకోవాలని, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోమని తరచుగా చెబుతూ ఉండేవారు. కానీ సుమిత్రాదేవి గారు మాత్రం, మీరు ఎప్పుడూ నాతో పాటే ఉంటారు కదా, ఇవన్నీ నేర్చుకోవాల్సిన అవసరం నాకేముంది అంటూ శివాజీ గారి మాటల్ని పక్కకు తోసేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఏం చేయాలి? భర్త ఇంత అకస్మాత్తుగా తనని వదిలి వెళ్ళిపోతాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. బ్యాంకు నుంచి జీవిత బీమా డబ్బులు, రిటైర్మెంట్ డబ్బులు, శివాజీ గారి అకౌంట్లో ఉన్న డబ్బులు అన్నీ సుమిత్రాదేవి గారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వడానికి బ్యాంకులో వాళ్ళందరూ ఎంతగానో సహాయం చేశారు. శివాజీ గారి మీద ఉన్న గౌరవంతో, అభిమానంతో ఆ బ్యాంకులో ఉన్న ఎంప్లాయీస్ అందరూ సుమిత్రాదేవి గారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని పనులు చేసి పెట్టారు. సుమిత్రాదేవి గారికి కుట్టు పని, ఎంబ్రాయిడరీలు అంటే చాలా ఇష్టం. ఆవిడ చాలా అందమైన కుర్తీలు, డిజైనర్ డ్రెస్సులు కుట్టేవారు. తన ముగ్గురు కొడుకులకి సూట్లు, కోడళ్ళకి కూతుర్లకి డిజైనర్ డ్రెస్సులు, ఆవిడ కోసం బ్లౌజులు, ఇవన్నీ స్వయంగా సుమిత్రాదేవి గారే తన చేతులతో తానే కుట్టుకునేవారు.
ఇంటి పనులన్నీ అయిపోయాక ఆవిడకి ఇంట్లో బోర్ కొడుతోందని శివాజీ గారిని ఒప్పించి చుట్టుపక్కల ఉన్న ఒంటరి మహిళలకి ఉచితంగా కుట్టు పనులు, ఎంబ్రాయిడరీ పనులు నేర్పేవారు. ఇంట్లోనే ఒక పెద్ద గదిలో కొన్ని మిషన్లు, కొన్ని కుట్టు మిషన్లు పెట్టి కుట్టు మిషన్ నేర్పించడం మొదలుపెట్టింది. శివాజీ గారు చనిపోయాక ఆవిడ మనసు ఏమీ బాగోక ఏ పని మీద దృష్టి పెట్టలేకపోయారు. కాలక్రమంలో ఆవిడ ఆరోగ్యం క్షీణించడంతో ఆ పని నేర్పించడం కూడా మానేసింది. కూతురుకు కూడా పెళ్లి జరిగింది. ఇక సుమిత్రాదేవి గారు ఆ ఇంట్లో చిన్న చిన్న పనులు మాత్రమే చేసేవారు. కోడళ్ళకి సహాయంగా ఉండేవారు. కోడళ్ళు ఆఫీసులకు వెళ్ళినప్పుడు ఇంట్లో మిగిలిపోయిన పనులు చేసుకుంటూ ఉండేవారు. పెద్ద కోడలు అంజలి స్కూల్లో టీచర్గా పనిచేసేది. ఆవిడకి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. క్రమక్రమంగా సుమిత్రాదేవి గారు ఉదయాన్నే నాలుగు గంటలకే లేచి ఇల్లంతా నీటుగా శుభ్రం చేసి వంటగదిలోకి వెళ్ళి టీ చేసి కొడుక్కి కోడలికి ఇచ్చేవారు. ఆ తర్వాత టిఫిన్ బాక్సులు సిద్ధం చేయాలి. ఆ తర్వాత మనవాళ్ళని మనవరాళ్ళని లేపి పాలు తాగిపించి రెడీ చేసి స్కూలుకు పంపించాలి. వాళ్ళకి స్కూల్ కోసం లంచ్ బాక్సులు కట్టాలి. ఇది ఆవిడ దినచర్యగా మారిపోయింది. శివాజీ గారు చనిపోయాక ఆ ఇంట్లో పెత్తనం మొత్తం కోడళ్ల చేతిలోకి వెళ్ళిపోయింది. శివాజీ గారు బ్రతుకున్నప్పుడు ఆ ఇంట్లో సుమిత్రాదేవి గారు ఏది చెప్తే అది వేదవాక్కులా సాగేది. ఏ నిర్ణయమైనా ఆవిడ ఎవ్వరినీ అడగకుండానే తీసుకునే అధికారం, స్వేచ్ఛ భర్త బ్రతికుండగా ఆవిడకున్నాయి. కానీ భర్త చనిపోయాక ఆ హక్కులని, ఆ స్వేచ్ఛని ఆవిడ దగ్గర నుంచి కొడుకులు కోడళ్ళు లాగేసుకున్నారు. ఆ రోజు సుమిత్రాదేవి గారి ఇంటి పనంతా ముగించుకుని కూర్చునున్నప్పుడు ఆమె పక్కింటి అన్నపూర్ణమ్మ గారు కాఫీ పొడి అడగడానికి వచ్చింది. కోడలు స్వభావం వల్ల ఆమెకు కాఫీ పొడి ఇవ్వాలంటేనే సుమిత్రా గారికి భయంగా ఉంది. సుమిత్రా గారు వెంటనే అన్నపూర్ణమ్మ గారితో, నీకేమైనా కావాలంటే మా కోడలున్నప్పుడే వచ్చి తీసుకెళ్ళు, ఇలా నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు నా దగ్గరకు రావద్దు, ఇలాంటి పనుల వల్ల నాకు నా కోడలికి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తున్నాయి అనగానే అన్నపూర్ణమ్మ గారు ఇంటికి అనుకోకుండా చుట్టాలొచ్చారు, షాప్కెళ్ళి తీసుకురావడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు, నేను సాయంత్రానికల్లా తిరిగిచ్చేస్తాను అంటూ తడి కళ్ళతో అడిగారు. సుమిత్ర గారు ఆవిడకి కాఫీ పొడి ఇవ్వక తప్పలేదు. కానీ కోడలు అంజలి ఇంటికొచ్చిన తర్వాత ఎంత గొడవ చేస్తుందోనని ఆవిడ భయపడుతూనే ఉంది. సాయంత్రం ఆవిడ భయపడినట్టే జరిగింది. అంజలి స్కూల్ నుంచి రాగానే టీ పొడి డబ్బాలో టీ పొడి తక్కువైనట్టు గుర్తించి సుమిత్రా గారిని అడిగింది. సుమిత్రా గారు జరిగిన విషయం గురించి అంతా చెప్పారు.
అంజలి కోపంగా, ఇది ఇల్లా లేక షాపా? ఆవిడ టీ పొడి కోసం వచ్చిందట, ఈవిడ టీ పొడి అరువిచ్చి పంపిందట. ఎవరి సొమ్ముని ఎవరికి ఎవరు దారాదత్తం చేస్తున్నారు? కష్టపడి సంపాదించేది మేము, ఇంట్లో కూర్చుని అందరికీ అరువులిస్తున్నారా మీరు? అసలు ఇంట్లో సరుకులకి ఎంత ఖర్చులు అవుతున్నాయో మీకు తెలుసా? మీరు చేసే పనులతో మా నెలవారీ ఖర్చులన్నీ పెరిగిపోతున్నాయి అంటూ అరుస్తుంది అంజలి. ఆ మాటలకి సుమిత్రాదేవి గారు సిగ్గుతో చచ్చిపోయారు. అరవకమ్మా అంజలి, వాళ్ళింటికి అనుకోకుండా చుట్టాలొచ్చారట, మళ్ళీ తిరిగిచ్చేస్తానని చెప్పి అన్నపూర్ణ గారు తీసుకున్నారు అనగానే, ఇంకా ఇరుగు పొరుగున చాలా ఇళ్ళున్నాయి కదా, వాళ్ళ దగ్గర అడగకుండా మీ దగ్గరకే ఎందుకు వచ్చారు? ఇలాంటి పనులు చేయొద్దని నేను మీకు ముందే చెప్పాను, కానీ మీరు ఇలా ఎందుకు చేశారు అనగానే సుమిత్ర గారు నోరు మెదపలేదు. ఎందుకంటే కోడలు ఆల్రెడీ ఇంట్లో ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, వీటన్నింటి గురించి చాలా రూల్స్ కండిషన్స్ సుమిత్ర గారికి వివరించి ఎప్పుడో చెప్పేసింది. సుమిత్ర గారు అంజలి తనకు పెట్టిన రూల్స్ని కండిషన్స్ని గుర్తు చేసుకున్నారు. మేము ఆఫీసులకు వెళ్ళిపోయాక మీరు ఎవ్వరింటికి వెళ్ళకూడదు, ఎవ్వరిని ఇంటికి పిలిచి ముచ్చట్లు పెట్టకూడదు, ఎవ్వరికీ ఇంట్లో సరుకులు సామాన్లు అరువుగా ఇవ్వకూడదు, ఇరుగు పొరుగు వారెవ్వరితోనూ ఫ్రెండ్షిప్ చేయకూడదు, వాళ్ళకి మన ఇంటి విషయాలు చెప్పడం కానీ వాళ్ళొచ్చి మీకు వాళ్ళింటి విషయాలు చెప్పడం కానీ జరగకూడదు అని ఎప్పుడూ అంజలి గట్టిగా చెబుతూనే ఉండేది. ఆ రోజు నుంచి అంజలి రోజు స్కూల్ నుంచి రాగానే ఇంట్లో సామాన్లన్నీ చెక్ చేసుకునేది. ఫ్రిడ్జ్లో పాలు, బిస్కెట్లు, ఇంకా స్నాక్స్ అలాంటివి ఏవైనా సరే కోడలున్నప్పుడు తనిస్తేనే తీసుకుని తినాలి, తను ఇంట్లో లేనప్పుడు ఏమీ తీసుకుని తినకూడదు. ఈ కండిషన్స్తో విసిగిపోయిన సుమిత్ర గారికి ఆ ఇంట్లో ఉండలేక రెండో కొడుకు దగ్గరికి వెళ్ళాలి అని అనిపిస్తోంది. కానీ పెద్ద కొడుకుని చూస్తూ రెండో కొడుకు కూడా మరింత కఠినంగా తయారయ్యాడు. ఆ రెండో కొడుకు ఇంట్లో కంటే పెద్ద కోడలింట్లోనే కనీసం నయ్యం, కనీసం ఇక్కడ పిల్లలైనా ఉంటారు, కాలక్షేపమైనా దొరుకుతుంది అనుకుంటూ పెద్ద కొడుకు ఇంట్లోనే ఉండిపోయారు సుమిత్ర గారు. కానీ రాను రాను కోడలి ప్రవర్తన శృతి మించిపోతోంది. కోడలు అత్తగారిపై దొంగతనం నేరాలు కూడా ఆరోపిస్తుంది. ఒకరోజు అంజలి చెల్లెలు తన భర్తతో కలిసి ఇంటికి వస్తున్నామని ఫోన్ చేసి చెప్పింది. వెంటనే అంజలి అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు, కాసేపట్లో మా చెల్లెలు తన భర్త మన ఇంటికి వస్తున్నారు, మీరు వెంటనే వాళ్ళ కోసం భోజనం సిద్ధం చేయండి, రెండు మూడు రకాల కూరలు చేయండి, పూరీల కోసం పిండిని కూడా కలపండి, వెజిటేబుల్ బిర్యానీ చేయండి, పాయసం కూడా చేయండి అని చెప్పింది. అప్పుడు సుమిత్ర గారు, అంజలి, ఇప్పుడు నా కాళ్ళు నడుము చాలా నొప్పిగా ఉన్నాయి, ఇంత పని నేను ఇప్పుడు చేయలేనమ్మా, రోజంతా పని చేసి చేసి అలసిపోయాను అనగానే అరే, మీరు పని చేయలేకపోతే మా ఇంట్లో ఎందుకు పడున్నారు? మీరు రెండో కొడుకు దగ్గరకో మూడో కొడుకు దగ్గరకో వెళ్ళొచ్చు కదా అంది. ఆ మాటలు వినగానే సుమిత్ర గారు మౌనంగా అక్కడి నుంచి లేచి వంటగదిలో కోడలు చెప్పిన పనులన్నీ చేయడానికి వెళ్ళిపోయారు. నూనె డబ్బాలో ఒక్క చుక్క నూనె కూడా లేదు. ఉదయమే కోడలుతో సాయంత్రం వచ్చేటప్పుడు నూనె తీసుకురమ్మని చెప్పింది. కానీ అంజలి హడావిడిలో మర్చిపోయింది ఆ విషయాన్ని. అదే సమయంలో స్టవ్ మీద పెట్టిన పాలు కూడా విరిగిపోయాయి. ఈ సమయంలో షాపులన్నీ మూసేస్తారు, ఏం చెయ్యాలి అనుకుంటూ వెళ్ళి సుమిత్ర గారు అంజలితో చెప్పారు. ఆ విషయం విన్న వెంటనే అంజలికి చాలా కోపం వచ్చింది. అప్పుడు అంజలి పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో అడిగి తీసుకురండి అని చెప్పి సుమిత్ర గారిని ఇరుగు పొరుగు వాళ్ళిళ్లకు పంపించింది. కానీ సుమిత్ర గారికి ఎవ్వరూ ఏమీ ఇవ్వడానికి నిరాకరించారు. మనం ఎవ్వరికీ ఏమీ ఇవ్వకపోతే వేరే వాళ్ళు మనకెందుకు ఇస్తారు అనుకుంటూ సుమిత్ర గారు తిరిగి వచ్చారు. అప్పుడు సుమిత్ర గారికి అన్నపూర్ణ గారు గుర్తొచ్చారు. వెంటనే ఆవిడ అన్నపూర్ణమ్మ గారి ఇంటికి వెళ్ళి నూనె పాలు కోసం అడిగింది. వెంటనే అన్నపూర్ణమ్మ గారు ఒక పాల ప్యాకెట్టు ఒక నూనె ప్యాకెట్టు ఇచ్చారు. సుమిత్ర గారు బాధతో, ఆ రోజు నువ్వు టీ పొడి కోసం వచ్చినప్పుడు నేను ఇవ్వను అని చెప్పాను, కానీ అదంతా నా కోడలు వల్ల. నా కోడలు నేను ఎవ్వరికైనా ఏదైనా ఇస్తే ఊరుకోదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు అన్నపూర్ణమ్మ గారు, పర్వాలేదులే సుమిత్ర, కానీ నీకు ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ భర్త మీకోసం చాలా ఆస్తిని కూడబెట్టి వెళ్ళారు, చాలా డబ్బు మీ అకౌంట్లో వేసి వెళ్ళారు. అయినా సరే కొడుకు కోడలు మిమ్మల్ని పని మనుషులుగానే చూస్తూ దూరం పెడుతున్నారు. ఏమిటో కొన్ని జీవితాలంతే, డబ్బులు ఆస్తులు ఉన్నా గౌరవం మాత్రం లభించదు అంటూ నిట్టూర్చారు అన్నపూర్ణమ్మ గారు. సుమిత్ర గారు ఇంటికి వెళ్ళిపోయారు. సుమిత్ర గారు ఈ విషయాలన్నింటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. రోజు ఆవిడికి అన్నపూర్ణమ్మ గారి మాటలే పదే పదే గుర్తుకొస్తున్నాయి. ఒక నాలుగు రోజుల తర్వాత సుమిత్ర గారు కొడుకులని కోడళ్ళని పిలిచి, నా మాటల్ని జాగ్రత్తగా వినండి, నాకిప్పుడు చాలా వయసు వచ్చేసింది, నేను ఎక్కువగా పనులు చేయలేకపోతున్నాను, ఎక్కువసేపు నడవలేకపోతున్నాను, అలాగే ఇంట్లో పనులన్నీ నేను ఇక చెయ్యలేను, ఇక నుంచి మీ ఇంటి పనులు మీరే చూసుకోండి, లేదంటే సహాయం చేయడానికి ఒక పని మనిషిని పెట్టుకోండి. ఇన్ని రోజులు మీ మాటలన్నీ పడుతూ ఇంట్లో గొడవలు జరగకూడదని మౌనంగా ఉండిపోయాను, కానీ ఇంక నేను భరించలేను. అందుకే నా ఆస్తంతా పేదలకు దానం చేయాలని అనుకుంటున్నాను. నాకు ఏ మాత్రం గౌరవం ఇవ్వని మీకు నా ఆస్తిలో భాగం ఇవ్వను. నేను మీకు భారంగా మాత్రం మారను. నా ఆస్తంతా ఏదో ఒక ఆశ్రమానికి ఇచ్చేసి నేను కూడా ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాను. నా దగ్గర ఉన్న బంగారం అంతా పేద పిల్లలకి విరాళంగా ఇస్తాను అని చెబుతున్న తల్లి మాటలు విని ముగ్గురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోయారు.
ఆస్తులు, బంగారం ఇలా దానం చేస్తానని తల్లి చెబుతున్న మాటలకి కొడుకులు కోడళ్ళు షాక్ అయ్యారు. ఉన్న ఆస్తి అంతా తల్లి చనిపోయిన తర్వాత తమకే వస్తుందని ముగ్గురు మూడు భాగాలు తీసుకుని పంచుకోవచ్చు అని కలలు కంటున్న కొడుకులకి గట్టి షాకే తగిలింది. తల్లి ఇలా చేయగలుగుతుందని, తనకిలాంటి ఒక ఆలోచన వస్తుందని ఇప్పటి వరకు కొడుకులు గాని కోడళ్ళు గాని అనుకోలేదు. ఆవిడ ఈ రకంగా ఆలోచిస్తుందని కూడా వాళ్ళు ఊహించలేదు. ఏ కొడుకు ఇప్పటి వరకు సుమిత్ర గారి ప్రాముఖ్యతని అర్థం చేసుకోలేదు. ఎవరికి వాళ్ళు ఇంట్లో పని మనిషిగానే ఆవిడ్ని చూశారు. తన పేరు మీదే ఆస్తిపాస్తులు డబ్బులు ఉన్నా కూడా సుమిత్ర గారు నోరు మెదపకుండా కొడుకు కోడలి కింద ఇన్ని రోజులు చాకిరీ చేశారు. ఆవిడకి ఇన్ని రోజులు ఎదురు తిరగాలి అన్న ఆలోచన కూడా రాలేదు. దాంతో కొడుకు కోడళ్ళ ఆటలన్నీ ఇప్పటి వరకు సాగాయి. కానీ ఈ రోజు ఆవిడ ఎదురు తిరిగి ధైర్యంగా నిలబడ్డారు. తల్లి మాటలు వింటున్న కొడుకులు, అమ్మా, ముగ్గురు కొడుకులు కోడళ్ళు ఉన్నదానివి వృద్ధాశ్రమానికి వెళ్ళానని అనుకోవడం చాలా బాధాకరం. నువ్వు చెయ్యాలనుకుంటున్న పని అస్సలు సరైంది కాదు. నువ్వు ఇంట్లో ఎలా ఉండాలనుకుంటున్నావో, ఏం కావాలనుకుంటున్నావో మా అందరికీ చెప్పి చేయించుకో, అంతేకాని ఆశ్రమానికి వెళ్ళడం ఏమిటి అన్నాడు చిన్న కొడుకు. అన్నయ్యలిద్దరి వైపు చూస్తూ, అన్నయ్యలు ఏమంటారు మీరు? నేను మాట్లాడుతుంది కరెక్టేనా అన్నాడు. తమ్ముడు మాటలు విని పెద్ద కొడుకులిద్దరూ అవునవును అన్నట్టు తలూపారు. నువ్వు ఇప్పుడు వృద్ధాశ్రమానికి వెళితే సమాజంలో జనాలందరూ మా మొహం మీద ఉమ్మేస్తారు. ముగ్గురు కొడుకులు ఉన్నప్పటికీ తల్లి వృద్ధాశ్రమంలో ఉంటుందని వాళ్ళందరూ మమ్మల్ని అవమానిస్తారు. నువ్వు వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి మేము ఎలా ఒప్పుకుంటాం అనుకుంటున్నావు? ముగ్గురు కొడుకులు ఉన్నాం, మా ముగ్గురు దగ్గర నాలుగు నాలుగు నెలలు ఉంచుకుంటాం. మీ కోడళ్ళు నీకు సేవ చేస్తారు, నీకిప్పుడిక ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నాడు చిన్న కొడుకు. ఆ మాటలు వింటున్న సుమిత్ర గారు, ఒక్కసారి ఆలోచించుకోండి, నాకు ఏదైనా సమస్య ఎదురైతే నా ఆస్తి మొత్తం దానం చేసేస్తాను, మీకు ఒక్క రూపాయి కూడా దక్కదు అన్నారు. వద్దమ్మా, అలాంటిది ఏమీ జరగదు, ఆస్తి కోసం కాదు, మేము నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నాం అంటూ ముగ్గురు కొడుకులు వచ్చి సుమిత్ర గారి పక్కనే కూర్చున్నారు. పెద్ద కొడుకు మొదటి నాలుగు నెలలు అమ్మ మా దగ్గరే ఉంటుంది అని చెప్పి తన పనిలో నిమగ్నమయ్యాడు. అందరూ వెళ్ళిపోగానే సుమిత్ర గారు మనసులో నవ్వుకుంటూ లేచి మంచం మీద కూర్చుని మనసులోనే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. దెబ్బకి దిగొచ్చారు కొడుకులు. ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి రాసిస్తాననేసరికి ఊసర వెల్లిలాగా రంగులు మారుస్తున్నారు. మీలాంటి వాళ్ళకి నా ఆస్తిలో ఒక్క రూపాయి కూడా దక్కనివ్వను అనుకుంటూ నవ్వుకున్నారు. మన జీవితం నీటి బుడగ లాంటిది, అది ఎంతకాలం ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. అందువల్ల జీవితాన్ని సంతోషంగా జీవించండి. మీరేదైనా కోరికను మీలోనే అణుచుకుని ఉంటే దాన్ని నెరవేర్చడానికి ఖచ్చితంగా ప్రయత్నించండి. జీవితం ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. అందువల్ల మీరు పొందిన ఈ జీవితాన్ని మంచి పనులు చేయడానికి వినియోగించుకోండి. మీ టాలెంట్తో మీ జీవితానికి గుర్తింపు సంపాదించుకోండి.
ఆడిటోరియంలో అందరూ సుమిత్ర గారి స్పీచ్ని ఎంతో శ్రద్ధగా వింటున్నారు. సుమిత్ర గారి ప్రసంగం ముగియగానే సభా ప్రాంగణం అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. సుమిత్ర గారు మహిళలందరికీ స్ఫూర్తిగా నిలిచారు. సుమిత్ర గారి జీవితం ఇప్పుడు ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా మారింది. సుమిత్ర గారికి సంతోషకరమైన రోజులు మొదలయ్యాయి. కొడుకులు, కోడళ్ళు అందరూ తమ తమ వంతులతో సుమిత్ర గారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. సుమిత్ర గారు ఏది చెప్తే అది జరగడం ఇంట్లో మొదలయ్యింది. ఆవిడకి ఇష్టమైన ఆహారం, భోజనం కోసం సిద్ధం చేస్తున్నారు కోడళ్ళు. రోజు కాళ్లకు చేతులకు ఆయిల్ రాసి మసాజులు చేయడం మొదలుపెట్టారు. కొడుకులు కూడా ఆఫీసుల నుంచి రాగానే అమ్మ దగ్గర కూర్చుని కాసేపు కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు. సమయం దొరికినప్పుడల్లా ఫోన్లో యూట్యూబ్ ఇన్స్టాల్ చేసుకొని ఏదో ఒక వీడియోలు చూస్తూ ఉండేవారు సుమిత్ర గారు. కానీ సుమిత్ర గారి కొడుకులు, కోడళ్ళు ఆవిడెప్పుడు చచ్చిపోతుందా, ఆవిడ పేరు మీద ఉన్న ఆస్తి, డబ్బు అంతా ఎప్పుడు వాళ్ళ పేర్ల మీదకి వస్తాయా అని ఎదురు చూడడం మొదలుపెట్టారు. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల వల్ల, ప్రశాంతమైన దినచర్యల వల్ల సుమిత్ర గారు చాలా ఆరోగ్యంగా, దృఢంగా ఉన్నారు. ఇప్పుడప్పుడే చచ్చిపోయేలా లేరు. ఈ ముసలావిడ చచ్చిపోవడం లేదని మనసులో కోపం ఉన్నా ఆస్తి కోసం ఆ కోపాన్ని బయటపడనివ్వకుండా కొడుకులు, కోడళ్ళు ఆవిడికి సంతోషంగా ఉన్నట్టే నటిస్తూ సేవలు చేస్తూనే ఉన్నారు. ఒకరోజు సుమిత్ర గారు నిద్రపోయి మరునాడు లేవలేదు. సుమిత్ర గారు చనిపోయారు అన్న విషయం తెలియగానే కొడుకులు, కోడళ్ళు ఎంతో సంబరపడిపోయారు. తల్లి చనిపోయింది అన్న బాధ కొడుకులకు గాని, అత్తగారు చనిపోయారన్న బాధ కోడళ్లకు గాని ఒక్కళ్ళ మొహంలోనూ కూడా మాట వరుసకు కూడా కనిపించడం లేదు. ఆస్తి మొత్తం తమ పేరు మీదకు వస్తుంది, అత్తగారి పీడ విరగడైపోయింది అని కోడళ్ళు చాలా సంబరపడిపోసాగారు. సుమిత్ర గారికి జరగాల్సిన చివరి కార్యక్రమాలన్నీ జరిపిన తర్వాత ఆమె ఎప్పుడూ తన చీర చెంగుకు కట్టుకునుండే తాళాల గుత్తితో సుమిత్ర గారి పెట్టెని కొడుకులు, కోడళ్ళు అందరూ కలిసి తెరిచారు. అందులో బంగారం గాని, బ్యాంకు పాస్బుక్కుల్లో డబ్బులు గాని, ఆస్తికి సంబంధించిన పేపర్లు గాని ఏమీ లేవు. ఒక్క ఇంటి డాక్యుమెంట్స్ మాత్రమే ఉన్నాయి. అందులో ఒక లెటర్ ఉంది. ఆ లెటర్ బయటకు తీసి చదవడం మొదలు పెట్టారు ముగ్గురు. ప్రియమైన కొడుకులు, కోడళ్ళకి, ఆస్తి కోసం నాకు సేవలు చేసిన మీకు ఈ ఇంటిని బహుమతిగా ఇస్తున్నాను. నా కోసం నా భర్త కూడబెట్టిన ఆస్తిపాస్తులు, బ్యాంకు బ్యాలెన్సు, నా బంగారం మొత్తాన్ని అమ్మేసి నేను ఎప్పుడో పేదల కోసం, పిల్లలచే నిరాదరించబడిన వృద్ధుల కోసం, ఒంటరి ఆడవాళ్ల కోసం ఒక ట్రస్ట్ని ప్రారంభించాను. నా ఆస్తి మొత్తాన్ని ఆ ట్రస్ట్ పేరు మీదకే రాశాను. నా తదనంతరం కూడా ఆ ట్రస్టు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. స్వార్థపూరితంగా నన్ను భారంగా భావించి హింసలు పెట్టి ఆస్తి ఇవ్వనేమో అన్న భయంతో నా మీద మీరు నటించిన ప్రేమకి, తప్పదు అన్నట్టు మీరు చేసిన సేవలకి ప్రతిఫలంగా ఈ ఇంటిని నా ముగ్గురు కొడుకుల పేర్ల మీద రాస్తున్నాను. మీరందరూ నాకు చేసిన సేవలకి మీకు ప్రతిఫలం దక్కిందనే అనుకుంటున్నాను. ఇంతకు మించి నా ఆస్తిలో మీకు చిల్లిగవ్వ కూడా రాదు. నా తరం ముగిసిపోయింది. మీ పిల్లలైనా మిమ్మల్ని ఆస్తి కోసం, డబ్బుల కోసం కాకుండా నిజమైన ప్రేమ ఆప్యాయతలతో ప్రేమించేలాగా వారిని పెంచండి. ఇదే నేను మీకు ఇచ్చే సలహా. ఇట్లు కొడుకులు కోడళ్ళ కపట ప్రేమను కూడా నిజమైన ప్రేమే అని నమ్మినట్టు నటించిన మీ అమ్మ. లెటర్ చదివిన కొడుకులు కోడళ్ళు ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ నిశ్చేష్టులై నిలబడిపోయారు. ఇదండి ఈ రోజు కథ.